అండి, హలో నమస్తే అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చూపించేది ఏంటంటే తమలపాకులు, ఎల్లుల్లిపాయ, అల్లం, తేనె కలిపి ఈ నాలుగు కలిపి తింటే మన గుండె ఆరోగ్యంగా ఉంటుందండి. హార్ట్ ప్రాబ్లం రాకుండా జీవితాంతం ఎంతకాలం అయితే మనం జీవిస్తామో అంతకాలం కూడా ప్రాబ్లం లేకుండా మన ఆరోగ్యంగా ఉంటాం. డైలీ తినాలండి కంపల్సరీ. ఏ హాస్పిటల్కి వెళ్ళి పని ఉండదు ఇది తింటే. ఇదిగోండి తమలపాకు ఇలా కాడ దించేయాలండి, చివర కూడా కట్ చేయాలి. రెండే రెండు ఆకులు తమలపాకులు అని. ఇది చిన్న అల్లం ముక్క అండి, చిన్న అల్లం ముక్క. ఇది 3 ఎల్లుల్లిపాయ రబ్బలు. ఇదిగోండి, అదండి ఎల్లుల్లిపాయ రబ్బలు ఇందులో వేస్తున్నానండి. ఇదిగోండి ఎల్లుల్లిపాయ, అల్లం, తమలపాకులు ఇందులో ఇలా చుట్టపెట్టేసి. ఎందుకు చెప్తున్నానంటే అండి, నేను ఆచరిస్తున్నాను, ముందు అనుభవంలో చెప్తున్నాను. నేను ఇన్సులిన్కి వచ్చేసాను. ఇన్సులిన్ చాలాసార్లు చేయించుకున్నాను, పొట్టకి చేసుకున్నాను ఇన్సులిన్ షుగర్కి. దీనివల్ల షుగర్ కూడా కొంత కంట్రోల్ అవుద్ది. ఇప్పుడు మళ్ళీ ట్యాబ్లెట్కి వచ్చేసాను. అందుకనే చెప్తున్నాను. ఇంకా అసలు ప్రతిసారి చెప్పేది ఏదండి, షుగర్కి మందులు లేవు, ఏ కంపెనీ తయారు చేయలేదు. మన బ్లడ్లో పెరిగిన షుగర్కే తగ్గించడానికి ఉన్నాయి తప్ప ఆ పార్ట్ బాగు చేయడానికి లేదండి. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి ఏ దేశం వెళ్ళినా లేదు, షుగర్కి తయారు లేదండి ముందు. అదొకటే మెయిన్ ప్రాబ్లం అండి. ఇలాంటివి ఆచరిస్తే అండి కొంత ఎక్కువ కాలం జీవింతాం. భగవంతుడు ఇచ్చిన ఎంతగా మనకు ఆయుర్దాయం అవుతుందో అంతా మనం జీవించగలుగుతాం. ఇలా ఇందులో కొంత తేనె వేసుకోనండి. అంతే, ఇలా చుట్ట పెట్టేసుకొని కొంచెం ఘాటుగా ఉంటుందండి, అయినా ఏం పర్వాలేదు. పొద్దున్నే పరగడుపునే ఇది తిన్న ఒక గంట వరకు ఇంకేం తినద్దు, నవలేసి మింగేయడమే. మొన్న జామాకు చూపించానండి, నిన్నేమో ఇన్సులిన్ ఆకు, అంటే కిడ్నీకి సంబంధం, అంటే ఓన్లీ షుగర్కే అది తగ్గుద్ది, షుగర్ అంత కాదు, కిడ్నీకి బాగా పనిచేద్దండి. కిడ్నీలో నొప్పి వచ్చినా ఫంక్షనింగ్ తేడా ఉన్నా అది అలా సరిపెట్టుకుంటూ ఉంటుంది. ఆ ఆకు తినాల, ఉదయం ఆకు తిని లేదా సాయంత్రం నైట్ టైం ఈ తమలపాకు ఎల్లుల్లిపాయ తినండి. లేదు జామాకు నెల, ఇన్సులిన్ ఆకు ఒక నెల, ఈ తమలపాకు ఎల్లుల్లిపాయ అల్లం ఒక నెల అలా తింటే ప్రాబ్లమ్స్ మనకి కంట్రోల్లో ఉంటుంది గ్యారంటీగా. అనుబంధం చెప్తున్నానండి, నాకు వచ్చి 26 సంవత్సరాలు అయింది షుగర్. నేను ఇంకా ఇలా జీవించున్నానంటే కారణం ఇయ్యే. ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకున్నానండి, మందులు ఏంటంటే ఆ బ్లడ్లో పెరిగిన షుగర్ తగ్గించడానికి తప్ప ఇంకేం కాదండి. ఇది చాలా మంచిదండి. నమిలి తినేచ్చు. తేనె అంటే అది అల్లం ఘాటుకుంటుంది, ఎల్లిపాయ ఘాటుకుంటుంది, అందుకే తేనె వేసుకున్నారు కొద్దిగా వేసుకుంటే అది ఇది కలిపి తమలపాకు మొత్తం మింగిలి ఏమీ పారేయకూడదు అదండి. అన్నీ కూడా మంచి. ఇంకా నేను చాలా ఉన్నాయండి, రైస్ వండుకోవడం అని, కాయగూరలు అన్నీ చూపిస్తాను. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే ఆచరించారంటే ఆచరించి చాలామంది కొంచెం మనం బాగుంటారని నా ఆశ అండి, అంతే. అంతకంటే ఏమీ లేదండి. చాలా ఉన్నాయండి, అన్నీ చెప్తాను. అంతవరకు నమస్కారం అండి.